హరి ఓం. ధృతరాష్ట్రుడు సనత్సుజాతీయుణ్ణి అడిగిన ప్రశ్నలే మనం ఈరోజు తెలుసుకుందాం. సనత్సుజాతీయుడిని అడిగాడు ధృతరాష్ట్రుడు, ఎన్నో కర్మలు చేసినటువంటి వ్యక్తి మనశ్శాంతి లేకపోవడం వల్ల నాకు మనశ్శాంతి ఎలా లభిస్తుంది అంటే విదురుడు చెప్పాడు, అన్నా నీకు బ్రహ్మజ్ఞానం ద్వారా ఆత్మానుభవం ద్వారా మనశ్శాంతి ఏర్పడుతుంది, వేరే రాదు. దానికి కావాల్సింది వైరాగ్యము, శరీర భావన లేకుండా ఉండడము, ఎన్నో ఉన్నాయి. అంటే నిజమే, ఈ జీవుడు ఎలా పుట్టాడు నాకు సమాధానం చెప్పమని చెప్పి అడిగాడు. ఈ జీవుడు ఎలా పుట్టాడు, జీవతత్వము ఎలా ఉంటుంది చెప్పమని చెప్పినప్పుడు చెప్పాడు. భగవంతుడు ఒకసారి తాను భగవంతుడు అంటే రూపనామాలు లేనటువంటి వాడు భగవంతుడు. ఒక చైతన్యం, ఒక శక్తి, ఒక తేజోవంతమైనటువంటి స్థితిని ఈ ప్రపంచమంతా ఆ తేజోవంతమైనటువంటి స్థితి పాలిస్తుంది మనల్ని. కాకపోతే మనము భగవంతుడు ఎలా ఉండాలంటే ఊహించుకోవడానికి ఒక రూపాన్ని, ఒక నామాన్ని కల్పించుకుంటున్నాం. ఎందుకంటే మనం ఆరాధించాల, ఆరాధించడానికి మనం ఏది లేకోకుండా ఆరాధించలేము. కాబట్టి మనకు ఒక ఆకారం ఉంది. అలాంటి ఆకారం ఉంటే తప్ప మనము భగవంతుని ఆరాధించలేము. కాబట్టి ఆరాధించడానికి కోసం ఒక రూపాన్ని తయారు చేసుకుంటున్నాం మనం. పురాణాల్లో ఆ వాళ్ళ యొక్క గుణాలు గణాలు అన్నిని బట్టి, ఆకారాలు బట్టి మనము కృష్ణుడు, రాముడు, నరసింహస్వామి, హనుమంతుడు, నారదుడు ఇలాగా మనం తయారు చేసుకుంటున్నాం. అలాంటి రూపం లామ లేనటువంటి ఒక మహశక్తినే తేజస్సు, ఆత్మ, భగవంతుడు మనం అనుకుంటున్నాం అన్నమాట. ఈ భగవంతుడు తను తాను ఎలా ఉన్నానో చూడాలనుకున్నాడంట ఒకసారి. అనుకొని ఏ విధంగా తయారు చేశాడు? మాయ అనేటువంటి పదార్థం ద్వారా. మనకు అద్దము మాయ, అద్దములో మన ప్రతిబింబం ఎలా కనబడుతుందో, కనపడింది నిలబడుతుంది, మనం ఉన్నంతసేపు కనబడుతుంది, పక్కకు తీసేస్తేనే అద్దం వెళ్ళిపోతుంది. అలాగా మాయ అనేటువంటి అద్దం ద్వారా ప్రపంచం అనే దాన్ని వ్యక్తం చేశాడు. ప్రపంచము, జీవుడు రెండూ తయారు చేశాడు మాయ అనే అద్దం ద్వారా. అంటే ఎక్కడి నుంచి వచ్చాయో అవి అక్కడికే వెళ్ళేటట్టు తత్వం ఉంటుంది దానిలో. ఈ ప్రపంచమైన జీవుడైనా భగవంతుడి నుంచి వచ్చాయి, వివర్తమై వచ్చాయి, మార్పు చెంది వచ్చాయి. ఈ మార్పు చెందిన తర్వాత అవి మళ్ళీ భగవంతుడిలోకే వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వివర్తము అంటారు. వివర్తం అంటే మట్టి కుండైనట్లుగా, మట్టి కుండయింది, కుండలో ఉండేదే మట్టి. బంగారు ఆవరణంగా మారింది, ఆవరణం తీసేస్తే ఉండేది బంగారు. అంటే వివర్తమైనట్లు మనం చెప్తున్నారనమాట. అంటే మార్పు అంటారనమాట. అంటే కొత్త ప్రోడక్ట్ ఏం రాలేదు దీంట్లో. ఒక రకంగా మనం కొత్త ప్రోడక్ట్ ద్వారా ఏదో తీసుకొని వచ్చి భగవంతుడు ఈ సృష్టిని, తర్వాత ఈ ప్రపంచాన్ని, ఈ జీవుణ్ణి తయారు చేసుకోవడం అనుకుంటే పొరపాటు. ఉండేది అతనిలో ఆయననే ఒక మూల పదార్థంగా ఉండేటువంటి ఆ ప్రోడక్ట్ నుంచినే మార్పు చెందేటువంటి ప్రోడక్ట్ తీసుకొచ్చాడు. బంగారు నుంచి ఆభరణం తయారైంది, వేరే పదార్థం నుంచి రాలేదు అది. మట్టి నుంచే కుండ తయారైంది, వేరే దాని నుంచి రాలేదు. మళ్ళీ మట్టి కుండ పగలు కొడితే మట్టిలో కలిసిపోతుంది, ఆభరణం కరిగిస్తే మళ్ళీ బంగారు అవుతుంది. అలాగా ఈ ప్రపంచమైన జీవుడైనా వివర్తం చెందారు. భగవంతుడి నుంచి, ఒక మూల పదార్థమైన భగవంతుడి నుంచి మార్పు చెందింది, మళ్ళా ప్రళయంలో అలా కలిసిపోయేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని సృష్టి అన్నారనమాట. అంటే ప్రతిబింబం లైక్ దీనిలో మరలా చేరుతుంది. దీనికి తోడు ఈ పుట్టించిన తర్వాత భగవంతుడు సృష్టిని, ప్రపంచాన్ని, జీవుణ్ణి వివర్తం చేశాడు, ఒక తయారు చేశాడు అనమాట, ఒక మార్పు చెందించాడు. మళ్ళీ ఏమవుతాయి ఇవన్నీ? దీనికి ఒక కర్మ సిద్ధాంతాన్ని ఆపాదించాడు అనమాట. అంటే రకరకాల వ్యక్తులు జీవులు ఉద్భవిస్తారు. ఆ ఉద్భవించేదానికి ఒక కర్మ సిద్ధాంతం ప్రకారము జీవుణ్ణి తయారు చేసి పెట్టాడు. చూడండి, జీవుడు ఎలా వచ్చాడో వాడు వాడి కర్మలు బట్టి జీవుడు ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత అప్పుడు అడిగాడు భగవంతుడు. ఈ భగవంతుడు అందరి దేవతలను ప్రశ్నించాడు, మీరు ఎవరో ఒకరు జీవుడిగా మార్పు చెందండి అని అడిగాడు. జీవుడు రావాలి కదా ప్రపంచానికి, రావాలన్నాడు. దేవతలందరినీ అడిగాడు, మీరు ఎవరో ఒకరు మార్పు చెందండి, దేవతలు మీరు మార్పు చెంది జీవుడుగా మారండి అని చెప్పాడు. అంటే ఒక కండిషన్ పెట్టాడు, ఎవరైతే మారారో మళ్ళీ అదేవిధంగా వెనక్కి కూడా రావాలా, జీవుడిగా మారండి, జీవుడి నుంచి మళ్ళీ మీ రూపాన్ని మీకు రావాలి తప్పనిసరిగా. అంటే ఎవరు ముందుకు రాలేదు. అప్పుడు ముఖ్యంగా యమధర్మరాజు ముందుకు వస్తాడు. వచ్చి భగవంతుడితో నేను జీవునిగా అవతరిస్తా, మళ్ళా నీలోకి వచ్చి చేరుతా. అదే యముడు మళ్ళా వచ్చి అలానే చేరేటట్లుగా తయారు చేశాడనమాట. అంటే తీసుకొని అప్పుడు ప్రాణరూపంలో వచ్చాడు. జీవుడు ప్రాణం ఉంటేనే బతుకుతాడు కాబట్టి ప్రాణరూపంలో ఉండేది యముడే. యముడే ప్రాణరూపకంగా ఒక పదార్థంగా తయారవుతాడు. దీనికి ఒక ప్రాణము వ్యక్తం కావాలంటే దీనికి ఒక స్థితి కావాలి, కర్మలు అనుభవించేదానికి, ఇవన్నీ చేయడానికి. జీవుడు ఒక ప్రాణం, కరెంట్ ఒకటే ఉంటుంది, కానీ ఒక బల్బ్ అంటూ కావాల్సి వస్తుంది మనకు వెలగడానికి కోసం. అది వెలగడానికి మన యొక్క కష్టాలు సుఖాలు అన్నీ తెలుసుకునేటువంటి బంధమైనటువంటి ఆకారంగా మనసు తీసుకొచ్చి పెట్టాడు. ఈ మనసు ఎవరు తీసుకొచ్చి పెట్టారంటే యముని దగ్గర ఉండేటువంటి పరివారమైన చిత్రగుప్తుడే మనకు ఇక్కడ మనస్సుగా తయారవుతాడు. చూడండి, ప్రాణం యముడు, చిత్రగుప్తుడు మనసుగా తయారవుతాడు. మరి ఇది ఆట ఆడాలి కదా, ఇదంతా కలవడానికి కోసము ఈ ప్రాణము మనస్సునే మనము జీవుడు అనేటువంటి పరిస్థితి ఇస్తాం. ఈ రెండింటిని కలిపి భగవంతుడు ఒక చైతన్య రూపాన్ని తీసుకొచ్చి పెట్టాడు. దాంట్లో కొంచెం ఆత్మ, లైట్ వోల్టేజ్, లిమిటెడ్ వోల్టేజ్తో ఒక శక్తిని తీసుకొచ్చి ఆవరింపచేసి తయారు చేశాడనమాట మొత్తం అంతా కలిసి. అంటే ఇప్పుడు ప్రాణము మనసు రెండు జీవుడుగా మార్పు చెందినప్పుడు దాన్ని వెలగడానికి కోసము స్విచ్ చేసేయాలి కదా. ఒక చోట కరెంటు తీసుకొచ్చి ట్రాన్స్ఫార్మర్ నుంచి కొంత కరెంట్ రావాలి, అంత కరెంటు మనకు రాదు, కొంత కరెంటు బల్బు వెలిగేంత కరెంటు వచ్చినట్లుగా ఈ జీవుడు వెలగడానికి కావాల్సినటువంటి ఆత్మను కూడా లోపల తయారు చేశాడు. అంటే ఇప్పుడు జీవుడు తయారయ్యాడు ఎవరి ద్వారా? ప్రాణం ద్వారా, మనసు ద్వారా, ఈ రెండింటి ద్వారా తయారనమాట. ఈ ప్రాణం ఎక్కడ ఉంటుంది మనకు అనేటువంటి ఆలోచన చేస్తే మొత్తము ప్రాణం అంతా ఎక్కడ ఉంటుంది మనం ఆలోచన చేస్తే ఎవరు చెప్తారమ్మా దీనికి ప్రాణం ఎక్కడ ఉంటుందంటే? ప్రాణము శరీరం అంతా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఉండేది మనసు. మనసు ఎక్కడ ఉంటుందండి? ఈ మనసు అనేది మెదడులో ఉంటుంది, తర్వాత హార్ట్లో ఉంటుంది. దానికే తల పోతేనే ఇంకంతా పోయినట్లే, ఇంకేం పోదు. ప్రాణము పోతుంది, మనసు పోయిందంటే ఇంకంటూ ఏమీ లేదనమాట, మొత్తం ఉంటుంది. అంటే మనిషి చనిపోయినప్పుడు ఆ ప్రాణము పోతుంది, ఆ ప్రాణంతో పాటు సూక్ష్మ రూపమైనటువంటి మనసు కూడా కలిసి వెళ్ళిపోతుంది. ఆత్మ మటుకు ఆత్మలాగట్లే ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం చాలా పొరపాటు పడుతున్నాం. మనం ఆత్మ పోతుందంటారు, ఆత్మ ఎక్కడికి పోదు, ఆత్మ అట్లే ఉంటుంది. ఆత్మ లైటింగ్ నీకు ఫోర్సు, కరెంటు నువ్వు బల్బు వేస్తే బల్బు పనిచేసేట్లు చేస్తుంది. నువ్వు ఎగిరిపోతే ఆత్మ అక్కడే ఉంటుంది. సూక్ష్మ రూపంలో ఉండే ఆత్మ కలిసిపోతుంది. అది కదలాలి కాబట్టి సూక్ష్మ రూపంలో ఉండేటువంటి ఆత్మ కలిసి పైకి పోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అప్పుడు జీవుడు మాత్రమే చైతన్యం మటుకు అంతటా ఉంటుంది. మరి ఈ జీవుణ్ణి ఉద్భవించడానికి, లయం కావడానికి సహకరించే స్థితిని ఆత్మ అంటారు. మరి తయారు చేయాలి కదా, ఒక వస్తువు తయారు చేయాలంటే కరెంటు ఉంటేనే తయారు చేస్తారు. మళ్ళీ కరెంటుతో సంబంధం ఉండదు. చూడండి, ఒక మిక్సీ తయారు చేసేటప్పుడు కరెంటుతో ఉపయోగించి చేశాడు, అయిపోయింది, కరెంటు పక్కన పెడతాడు. అలాగా ఈ జీవుని తయారు చేసేటప్పుడు ఆత్మ ఉపయోగించుకుంటుంది, ఆత్మతో మళ్ళీ నడుపుతుంది, ఆత్మ పక్కన ఉంటుంది. బాగా గమనించండి, మనం మిక్సీ ఉంది, మిక్సీ తయారు చేసేటప్పుడు కూడా మనకు కరెంటు ఉంటేనే వాడు అన్ని వెపన్స్ అన్నీ తయారు చేసి ఒక ప్రోడక్ట్ తయారు చేస్తాడు. మళ్ళా కరెంటుతోనే మనం వాడుతున్నాం, కరెంటు పెట్టుకునే వాడుతున్నాం. మళ్ళా పని అయిపోతేనే పక్కన పెట్టేటప్పుడు కూడా కరెంటుతో సంబంధం లేకుండా చేసుకుంటున్నాం. అలాగా ఆత్మ ఈ జీవుణ్ణి, మనసు ప్లస్ ప్రాణం అనేటి ఉన్నటువంటి జీవుణ్ణి ఆడించడానికి సృష్టి అప్పుడు ఉద్భవించేటప్పుడు, వివర్తమయ్యేటప్పుడు సాయం చేశాడు, నువ్వు రన్నింగ్లోనూ సాయం చేశాడు, మళ్ళీ పంపించేటప్పుడు సాయం చేస్తుంటుంది. కాబట్టి ఆత్మ అనేది కదలే ప్రశ్న ఉండదు, ఎక్కడ ఉండేది అక్కడ ఆత్మ ఉంటుంది. కాకపోతే మనం ఆత్మ వెళ్తుందంటాం. కాబట్టి మనసుకు మటుకు ఒక రూపం ఉంటుంది. మన శరీరం ఏ విధంగా ఆకారం ధరించిందో ఆ రూపంలో మనకు కనబడుతుంది. చాలామందికి ఈ ప్రాణం పోయేటప్పుడు ఈ మనసు ఆకారం ఎలా ధరిస్తుందంటే ఆ వాడి శరీరం ఎలా ఉందో ఆ రూపంలో తీసుకుపోతున్నారు. దాన్ని ఆత్మ అంటున్నారు, కానీ ఆత్మ అక్కడే ఉంటుంది. పోయేది ప్రాణము ప్లస్ మనసు పంపిస్తుంది. ఈ ఆత్మ తన శక్తితో పంపించేటువంటి అవకాశం ఏర్పడుతుందన్నమాట. మరి దానికి ఏమంటారంటే ఈ జీవుడే ఒక మూల పదార్థము, ప్రపంచమే శక్తి, మనకు మనలో ఉండేటువంటి శక్తి అమ్మవారుగా భావించమంటాడు. దీంట్లో కూడా చెప్పాడు గురువులు అదే చెప్తున్నారు. మన మూల పదార్థం జీవుడు మనసు మూల పదార్థం అయితే లోపల ఉండే ప్రాణం శక్తి, ఈ రెండు కలిస్తేనే ప్రపంచమంతా నడవాలంటే భగవంతుడు అమ్మవారు రెండు కలిస్తే తప్ప నడవడానికి వీలంటూ ఉండదు. మరి భగవంతుడి శరీరము, భగవంతుని యొక్క శరీరము దేని, ఫస్ట్ జీవుని శరీరం చూద్దాం. జీవుని శరీరము దేని నుంచి తయారైందనమా? శరీరం వాడుకున్నాడు,
శరీరం.
నీరు
నీరు నుంచి రక్తము,
ద్వారా రక్తం వాడుకున్నాడు. తర్వాత అగ్ని, అగ్ని ఎక్కడ పెట్టాడమ్మా?
గాలి నుంచి శ్వాస,
అగ్ని
అగ్ని మన ఉదరంలో పెట్టినారు.
కడుపులో వైశ్వానరుడు అనేటువంటి భావంతో పెట్టాడు. బాడీ అంతా ఉంది, మెయిన్ వైశ్వానరుడు ముఖ్యంగా ముఖ్య స్థానం అది ఉంటున్నది.
ఉదరం
తర్వాత వాయువు ఎక్కడుంది చెప్పండి?
మన వాయువు శ్వాస లంగ్స్ లో సార్.
శ్వాస రూపంలో ఉచ్ఛ్వాస నిశ్వాసంలో గాలి తీసుకుని వస్తూ పోతుంది. మరి ఆకాశం ఎక్కడ పెట్టాడు?
ఆకాశ
ఆకాశం పాలభాగం సార్.
కడుపులో. కడుపంతా మనదంతా మన బాడీ లోపలంతా మనం తింటే లోపలికి పోతుందంటే ఖాళీ ఉంటేనే పోతుంది. ఆకాశం అంటే ఖాళీ స్థలం. ఆ ఖాళీ స్థలం లోపల పెట్టాడంటే ఈ పంచభూతాల నుంచే ఈ భగవంతుడు తయారైనట. మళ్ళీ జీవుని శరీరం పంచభూతాల నుంచి తయారైంది. మరి భగవంతుడి శరీరం ఏమిటి నుంచి తయారైందమ్మా చెప్పండి? భగవంతుడి శరీరము
భగవంతుని శరీరము
విశ్వమే భగవంతుడి శరీరము సార్.
అది విశ్వమే, ఈ ప్రపంచమే, ఈ ప్రపంచమే భగవంతుని యొక్క శరీరం అన్నమాట.
విశ్వమంతా
ఆకాశము ఇవన్నీ పంచభూతాలు సూక్ష్మ రూపంలో జీవునిలో ఉన్నాయి, స్థూల రూపంలో భగవంతునిలో ఉన్నాయి. ఇది ముఖ్యంగా భగవంతుడే వివర్తమైపోయి ఈ ప్రపంచంగా మారాడు. భగవంతుడే వివర్తమైపోయి జీవుడుగా మారాడు. వివర్తం అంటే పదార్థము చెడకుండా ఇంకొక ఆకారం రావాల, బంగారు చెడకుండా ఆభరణం తయానట్ల. మళ్ళీ ఆభరణం కరిగిస్తే మనకు బంగారు ఏ విధంగా అవుతుందో ఈ జీవుడు కానీ భగవంతుడిలో కలసాల్సిందే ప్రాణం పోయిన తర్వాత. ఇది సూక్ష్మంగా ఎప్పుడో ఒకప్పుడు జరుగుతుంది. ఈ ప్రపంచమంతా లయమైపోతుంది. ఎప్పుడమ్మా ప్రపంచమంతా లయమైపోతుంది? ఎప్పుడు?
వేదాంతం.
ప్రళయంలో. చిన్న చిన్న ప్రళయాలు వస్తాయి, మహాప్రళయాలు వస్తాయి.
ప్రళయం.
ప్రళయంలో ఈ ప్రపంచమంతా మళ్ళీ భగవంతుల్లో కలిసిపోతుంది. చెప్పాడు కదా, మార్కండేయుడు మర్యాక మీద ఉంటాడు, బొటన వేలు నోట్లో పెట్టుకుని వటపత్ర సాయిగా విష్ణువు కనపడతాడని మార్కండేయ పురాణంలో మనం చెప్పుకున్నాం. ప్రళయం ఆ విధంగా నీళ్లతో నిండిపోతుందన్నమాట పూర్తిగాను. అంటే ప్రపంచమంతా పెద్ద స్థితిలో ఒకప్పటికి భగవంతుడి నుంచి వచ్చింది కాబట్టి భగవంతునిలో కలిసిపోతుంది. మనము సూక్ష్మ రూపంలో భగవంతుడి నుంచి డివైడ్ అయ్యి డివైడ్ అయ్యి డివైడ్ అయ్యి వచ్చాం కాబట్టి, ఒక్కొక్క భాగంగా వచ్చాం కాబట్టి ఒక్కొక్క భాగంగా మనము వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. దానికే ఏమన్నాడు?
అగ్నివర్షం.
కురుస్తుంది.
ధృతరాష్ట్రుడు చెప్పాడు, అయ్యా ఎంత బాగా పుట్టాడయ్యా, ఈ మనస్సుతోనూ తర్వాత ఈ ప్రాణంతోనూ జీవుడు తయారైపోయి దీని ఆత్మాను అనుసంధానం చేసుకుంటాడు, పైకి పోతుంటాడు, వస్తుంటాడు. మరి ఈ జీవుడు ఎలా తరిస్తాడు? చెప్పావు నువ్వు ఇందాక, జీవుడు పుట్టకంతా బాగా చెప్పావు. ఎలా తరిస్తాడంటే సత్కర్మల వల్ల తరిస్తాడయ్యా రాజా, సత్కర్మల వల్ల తరిస్తాడు. పుణ్యము ఉత్తమ జన్మ తీసుకుని వస్తుంది. జ్ఞానం వల్ల తరిస్తాడు. జ్ఞానం వల్ల ఏం ఏర్పడుతుందంటే ఆత్మానుభూతి ఏర్పడుతుంది. జ్ఞానము వల్ల ఏది అవసరమో, ఏది కాదో, ఏది ముఖ్యమైందో తెలుసుకుంటాడు, ఆత్మానుభవం పొందుతాడయ్యా మహారాజా. ఆత్మానుభవం ఒక్క క్షణము పొందితే మొత్తం కర్మలన్నీ కాలిపోతాయి. చూడండి, ఆత్మానుభవము ఒక్క క్షణము పొందితే మొత్తము ప్రారబ్ధ కర్మలు, ఆగామ కర్మలు అసలు ఉండవు, సంచిత కర్మలు అన్నీ మొత్తం కాలిపోతాయి ఒక్క క్షణము ఆత్మానుభవం పొందితే. అలాగనా? అయితే ఎలాగా ఆత్మానుభవం పొందాలా అంటాడు. ఈ ఆత్మానుభవం పొందడం అనేదే సాధన అంటారు. చెప్పాడు, సాధన అంటారు. సాధన అంటే ఏంటి? సాధన అంటే ఈ ఆత్మానుభవం పొందాలంటే రకాలు నాలుగు రకాలైనటువంటి సాధనాలు ఉంటున్నాయి. ఒకటి జపము. ఆత్మానుభవం పొందడానికి మెట్లు, ఐదో మెట్టు దాటిన తర్వాత మనకు వచ్చేది, జపంతోనే రాదు. జపము, తర్వాత ధ్యానము, జ్ఞానము, మౌనము, సేవ. చూడండి, 5 భాగాలు తీసుకొచ్చి పెట్టాడు దీంట్లో. సేవ ఇంపార్టెంట్ కాదని కాదు, ఇది కూడా పెట్టాడు. సేవ అంటే సమాజ సేవ కావచ్చు, నిన్ను ఉద్ధరించుకునేటువంటి స్థితిని కూడా సేవ అంటారనమాట. దీంట్లో ఉత్తమమైనది ఏమి అని అడుగుతాడు. ఉత్తమమైనది జపం పైకి, ధ్యానం పైకి, సేవ పైకి, జ్ఞానం పైకి మౌనము చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ. మౌనము గొప్పది అని చెప్పావు కదా, మరి ఎలా మౌనం చేయాలా? మిగతావన్నీ మళ్ళా చెప్పు, జపం గురించి అన్నీ తెలుసుకుంటా, కాకపోతే ఉత్తమమైన దాన్నే మొట్టమొదటి నేను తెలుసుకోదలుచుకుంటున్నాను. ఈ మౌన సాధన ఎలా చేయాలా అంటాడు. అంటే అప్పుడు చెప్పాడు, దీన్ని చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎరుకలో ఉండాలా. ముఖ్యంగా మనిషి ఎరుకలో నేను ఏం చేస్తున్నాను, తప్పు చేస్తున్నానా, రైట్ చేస్తున్నానా, ఈ లోకానికి వచ్చిన తర్వాత నీ మనసు చెప్తుంది నువ్వేం చేస్తున్నావో. అన్నీ తప్పు పని చేసి నువ్వేమో ప్రకటించుకొని నేను చాలా గొప్ప గొప్ప పనులను చేశానని పేపర్లో వేసుకుంటే కాదు, లోపల చెప్తుంది, ఒరే ఒరే నువ్వు అందరినీ చంపావురా, ఎన్నో ఆస్తులు మోసం చేశావు, ఎంతోమందిని బాధ పెట్టావు, పైకి చెప్పుకోవడానికి సన్మానాలు చేయించుకుంటూ 100 పూలమాలలు వేసుకొని 100 శాలువలు కప్పుకొని నేను గొప్పవాడని నువ్వు ప్రకటిస్తున్నావు. లోపల అదే ఆత్మ కొడుతుంటుంది లోపల.
మౌనానికి పోయే ముందు చెప్తుంది, నువ్వు చేస్తున్న పని సక్రమంగా ఉందే అది రాకూడదు. నువ్వు ఏమి మనసులో నుంచి లోపల నుంచి రాగలుగుతుందో దానికి సమాధానం ఎవరూ చెప్పరు, నువ్వు చెప్పుకునే స్థితిలో రావాల. అది దానికి ఎరుకలో ఉండమంటాడు. ఒక్క మాట చూడండి, ఎరుక. ఎరుక అంటే అలర్ట్గా ఉండమన్నమాట. నువ్వు చెప్పడం కాదు, నేను చాలా దానం చేశానండి అంటావు, ఎవరినో చంపేవాడా, కోట్లాస్తి తీసుకొని వచ్చి దానం చేశావు, లోపల అది లోపల పొడుస్తుంటుంది లోపల. ఎవరు లోపల ఆత్మ అనే భావన, లోపల ఎరుక అనేటువంటి శక్తి మనకుంది లోపల, అది పొడుస్తుంది. కార్రా ఇన్ని తప్పు పని చేసి ఇప్పుడు ఏదో గొప్పగా పొగుడుకుంటున్నావా, ఇది పద్ధతి కాదు. అంటే సత్యస్వరూపంగా ఉండాలి. ఏ పని చేసినా కానీ ఆన్సర్ మన మనసుకు మనం ఆన్సర్ ఇచ్చే స్థితి ఉండకూడదు. మనసును ఎవరు గౌరవిస్తారమ్మా చెప్పండి, ఎవరు గమనిస్తారు చెప్పండి? మన మనసును చూసేది ఎవరు? మనసును చూసేది మనసే.
అండి
అన్ని ఇంద్రియాలను చూసేది మనసే, మన మనసును చూసేది కూడా మనసే.
మనసు.
చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందో లోకం అనేది, ఎంత విచిత్రంగా ఆధ్యాత్మిక చింతనలో మన మనసును చూసేది కూడా మనసే. నీ మనసు నువ్వు చెప్పేటువంటి స్థితి మనసును ఆ మనసు చెప్తుంది, వరే వరే తప్పు చెప్తున్నావు, లోపల కొడుతూ ఉంటుంది లోపల. నువ్వు చెప్పడానికేమో బాహ్యంగా బ్రహ్మాండంగా చెప్తున్నావు, లోపల చూడు తప్పు చేసి ఈ విధంగా ఉంటున్నావు. దానికే ఎరుకలో ఉండమన్నాడు, అలర్ట్గా ఉన్నాడు ప్రతి నిమిషంలో కూడా. ఎరుకలో ఉండడం అంటే ఏమి? నిన్ను నీవు ప్రశ్నించే స్థితికి తీసుకోవద్దు, నీ మనసుకు నువ్వు ప్రశ్నించే స్థితికి తీసుకురావద్దు. నీ మనసుకు సరైన సమాధానం చెప్పేటువంటి స్థితికి నువ్వు రాగలిగితేనే దాన్ని ఎరుక అంటారు. ఎరుక అంటే నిద్రలో ఉండి మేల్కోవడం కాదు, అలర్ట్గా ఉండడం. ప్రతి పని చేసేటప్పుడు, ప్రతి పని చెప్పేటప్పుడు, ప్రతి పని ఆచరించే ముందు నీ మనసు చెప్తుంది, వరే నువ్వు తప్పు చేసి తప్పు చేస్తున్నావు అని నీకు గుర్తు చేసేటువంటి స్థితి ఉంటుంది. ఎంత శక్తి పెట్టాడు చూడండి లోపల. అప్పుడు మనం దాన్ని తెలుసుకొని, దాన్ని బుద్ధి అంటాం దాన్ని, అది తెలుసుకొని సక్రమంగా ప్రవర్తిస్తే మటుకు కొంత సుఖాలు లేకపోవచ్చు, కానీ చివరి దశ ఎంతో హాయిగా ఉంటుంది. చచ్చే ముందు ప్రతి మనిషి కూడా నరకయాతన పడి చస్తున్నాడు చాలామంది. ఆశలు లోపల కోరికలు తగ్గక, ఆశలు తగ్గక చేసిన పాపాలన్నీ వెంట పడుతూ ఉంటే చూస్తుంటే అప్పుడు నిన్నెవరు రక్షించలేరు. నిన్ను నువ్వు రక్షించుకునే స్థితి రావాలా. యద్భావం తద్భవతి అన్నాడు. ఉద్ధరాత్మానం ఆత్మానం భవసాధయేత్ అన్నాడు భగవద్గీతలో. ఎవరు ఉద్ధరించరయ్యా, నీ ఆస్తి, నీ బంధువులు, నీ చుట్టాలు, నువ్వు చేసిన కార్యాలు నిన్నేం ఉద్ధరించు, నీ మనసు నిన్ను ఉద్ధరిస్తుంది. నువ్వు తప్పు చేసావా, రైట్ చేసావా, ఎవరో మార్కులు వేయరు, నీ మనసే నిన్ను మార్కులు వేస్తుంది. దాన్ని ప్రేరేపింపజేసేది ఆత్మ. ఆత్మ లైట్ ఇస్తుంది, నీ కరెంట్ ఇస్తుంది నీ మనసుకు ఇచ్చి నిన్ను ప్రభావితం చేస్తుంది. ప్రతి పని భగవంతు నిర్ణయంతో ఉంటుంది. గుర్తుపెట్టుకో ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు ఎరుకలో ఉండాలా. ప్రతి పని కూడా భగవంతు నిర్ణయం, నీ చేతిలో ఏమీ లేదు. నువ్వేదో నేను చేశాను రాజ్యమేలా నువ్వు అనుకుంటున్నావు. ప్రతి పని భగవంతు నిర్ణయం. చేసే పని నిష్కామ కర్మగా చెయ్యి.
నిష్కామ కర్మ సాధనతో చెప్తాడు, ఇంకా ఓపెనింగ్ చెప్తున్నాడు. నిష్కామ కర్మ, ప్రతి పని నేను చేశాననేటువంటి భావన లేకుండా నిష్కామ కర్మ, ఇది నాకు ఫలితం సంబంధం లేదు, చేసే వరకే నేను చేశాను అనేటువంటి భావ. నిష్కామ కర్మకు ఒక ఉదాహరణ ఏంటంటే మనం పీల్చేటువంటి గాలి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చూడండి ఎంత నిష్కామ కర్మో. భగవంతుడు ఎలా పెట్టాడో, మొట్టమొదటి కర్మ నీలో పెట్టాడు. నువ్వు ప్రతి పని పీల్చినప్పుడల్లా ఇంత ఆదాయం వస్తుంది, వదిలినప్పుడల్లా ఇంత ఆదాయం వస్తుంది నువ్వు అనుకోవడం లేదు. ఆయన ఏమీ ఆశించి నిన్ను నిలపడం లేదు. భగవంతుడు కూడా నిన్ను ఏదో సన్మానం చేస్తావనో డబ్బులు ఇస్తావనో చేయలేదు. తన పని తని నిర్వర్తిస్తున్నాడు, శ్వాస రూపంలో నిన్ను బతికిస్తున్నాడు. నిష్కామ కర్మ, ఏ ఫలితము లేకోకుండా భగవంతుడు నిన్ను తయారు చేశాడు. టైంకు ఆకలి చేశాడు, టైంకు నిద్ర పెట్టాడు. నిద్రనే నువ్వు పెట్టకపోయింటే జీవితంలో ప్రశాంతత లేకుండా పోతావు. కరెక్ట్గా ఆ టైంకు నువ్వు వద్దనుకున్నా కావాలనుకున్నా ప్రశాంతమైన ఆలోచనలు లేనటువంటి మనసును ఆపు చేసి నిద్ర పెట్టాడు. చూడండి ఎంత గొప్ప ఇవన్నీ క్రియలన్నీ మనకు పెట్టాడు. ఈ కర్మలు పెట్టాడు కాబట్టే భగవంతుని గురించి తెలుసుకోమని చెప్తున్నాడు. నీకు ఇవన్నీ చేశాడు, శ్వాస పెట్టాడు, ఆకలి పెట్టాడు, నిద్ర పెట్టాడు, గుర్తింపజేస్తున్నావు. పొద్దున్న లేస్తానే నా ఇల్లు ఎక్కడ అనుకో, పక్కింట్లో వచ్చానని నువ్వు అనుకో, నీ ఇంట్లో నేను ఉన్నట్లుగా గుర్తుపడుతున్నావు. అదే నీకు మెదడు చెడిపోయి పక్కింట్లో ఉన్నానని చేసి పక్కింట్లోకి పోయావు అనుకోండి, దెబ్బలు తింటావు. నీ ఇంట్లో నువ్వు ఎక్కడ బ్రష్ పెట్టావు, ఎక్కడ వాటర్ ఉంటుంది, ఎక్కడ తాగడానికి ఉంటుంది, ఎక్కడ తినడానికి ఉంటుంది, ఎక్కడ ఏముంటుందో నీకన్నీ గుర్తు పెట్టాడు. ఇదంతా నిష్కామ కర్మ, భగవంతుడు చేసేటువంటి నిష్కామ కర్మ. మనం చేసే కర్మలు చాలా ఉన్నాయి. అలాగా ఎక్కడొక్కడ నిన్ను పెట్టి నిన్ను ఉద్ధరించడానికి తయారు చేశాడు, ఎగ్జాంపుల్గా పెట్టాడు. నువ్వు చేయాల్సింది నిష్కామ కర్మ వేరే ఉంది, ఏ ఫలము ఆశించకుండా నిష్కామ కర్మ స్థితికి రావాలా. తర్వాత ధృతరాష్ట్ర మహారాజా ఈ సాధన గురించి అంతా చెప్తాను. మొట్టమొదటి చెప్పేది ఇదే, శరీర భావన పోవాలి. శరీర భావన నీకు పోవాలి. అసలు ఈ శరీరం ఉండదయ్యా, పోతుందయ్యా, వచ్చింది పోతుంది. కాబట్టి ఈ శరీర భావన అనుకోద్దు. నిన్ను తిట్టినా గౌరవించినా గౌరవించకపోయినా నిన్ను నువ్వు గౌరవించుకునే స్థితి తీసుకొచ్చుకో. నువ్వు సత్యంగా న్యాయంగా ధర్మంగా ఉన్నావంటే నీ గురించి నువ్వు ఆనందపడతావు. నేను బాగున్నాను రా ఈరోజు అనేటువంటి ఆనందం నీలో వస్తుంది. ఈ ఆనందమే ఆత్మభావనకు దారి తీస్తుంది. ఇది ఆత్మభావన. తర్వాత నీకు ఎప్పుడు భగవంతుని చింతన ఉండాలా. కనెక్ట్ చేసుకోవయ్యా భగవంతుణ్ణి. ఇంత ఇచ్చాడు నీకు, నిన్ను తయారు చేసి నీకు ఇవన్నీ ఇచ్చి నిష్కామకర్మగా నిన్ను పోషించి చేస్తున్నటువంటి భగవంతుని నువ్వు మర్చిపోయావు. ఉంటే నీకు ఈ తప్పు చేయాలని నీకు అనిపించదు. కాబట్టి నువ్వు భగవంతుని సదా ప్రార్థించేటువంటి అవకాశానికి తెచ్చుకో. తెచ్చుకోలేకపోతే జరుగుతుంది. దానికే ఒక మాట చెప్పాడు ఎవరు? సనత్సుజాతుడు ధృతరాష్ట్రునితో, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ప్రపంచంలో జనక మహారాజు ఉన్నాడయ్యా. ఆత్మజ్ఞానము ఉండడం వల్లనే, ఆత్మజ్ఞానం ఉండడం వల్ల ఇన్ని వేల ఏండ్లు సుఖంగా పరిపాలన చేశాడు. ఒక రాజ్యము నిర్వర్తించాడు, ఒక భగవంతు చింతన కూడా కంటిన్యూ చేశాడు. ఎక్కడ కానీ భగవంతుణ్ణి దూరం చేసుకోలేదు. రాజ్యంలో ఏ విధమైనటువంటి అలజడి లేకోకుండా అలజడి వచ్చేటట్టుగా పరిపాలన చేయలేదు.
ఖచ్చితంగా పరిపాలన ధర్మాత్మంగా పరిపాలన చేసిన వాడు జనక మహారాజు. చేస్తూ కూడా ఆత్మభావంలో ఉంటున్నాడు. ఆత్మభావన అంటే ఎక్కడో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు కాదు. ఒక స్థితికి వచ్చిన తర్వాత, ప్రాక్టీస్ చేసిన తర్వాత ప్రతి నిమిషాన్ని నీ మనసును భగవంతుని పాదాలకు అర్పించే స్థితికి తీసుకురావాలి. దాన్ని ఆత్మభావన అంటారు. ఆ విధంగా నువ్వు చేసుకోగలగాల. దానికే చేస్తే తప్ప చేరలేవు. చెప్తూ రెండున్నాయి ప్రపంచంలోనయ్యా మహారాజా, మానము మౌనము. మిగతావన్నీ చెప్తా, చెప్పే ముందు మానము మౌనం అనేటివి రెండున్నాయి. ఓ రాజా, మానం అంటే ఏంటంటే లోకవాసన. నన్ను పొగడలేదే, నాకు అది పెట్టలేదే, నాకు ఆస్తి సంపద ఇవ్వలేదే, నన్ను చూడలేదే, ఎంతసేపు నీ గొడవ, నీ లోకం గురించి, నేను ఇంకా ఎన్ని కోట్లు సంపాదించలేకపోయానే, ఇంకా 10 బిల్డింగ్లు రాలేకపోయాయే, ఇదే కోరిక తప్ప. దాన్ని ఏమన్నారు? మానము మౌనము. నీ గురించి ఆలోచన చేస్తావు ఎంతసేపు. ఈ మానం ఆలోచన చేసినంతసేపు నీకు వైరాగ్యము రాదు. వైరాగ్యము రానిదే మౌనము రాదు. వైరాగ్యం ఎప్పుడైతే వస్తుందో మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. అప్పుడు మౌనం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే మౌనం ఏర్పడుతుందో అప్పుడు నీ బుద్ధి ఆత్మానుసంధానం మీద నీకు దృష్టి కలిగే స్థితి వస్తుంది. ఆత్మానుసంధానం ఒక్క క్షణం కలిగిందే మహారాజా, నువ్వు చేసినటువంటి మొత్తము కర్మలన్నీ కాలిపోతాయి. దైవత్వము మోక్షం అనేది సిద్ధించేటువంటి అవకాశము నీకు ఏర్పడుతుంది. దీని గురించి ఇలాగా భగవత్ చింతన అనేది నీకు రావాల్సి వస్తుంది. దీన్ని మానము మౌనం అన్నారు. ఈ విధంగా చేయాల్సి వస్తుంది. లోకంలో ప్రాధాన్యత వదులుకోవాలి. ఒక వయసు వచ్చిన తర్వాత, చిన్న వయసుకు చెప్పలేదు ఇది, ఒక వయసు వచ్చిన తర్వాత లోకం గురించి ఎక్కువ పట్టించుకోవడము, లోక ప్రాధాన్యత గురించి పట్టించుకోవడము, నీకు కావాల్సిన సన్మానాలు సౌకర్యాలు ఇవన్నీ ఆలోచన చేసి రావద్దు. ఏ ఒక్క రాజు కూడా రాజ్యకాంక్ష వల్ల కానీ సుఖాల వల్ల కానీ సుఖము పొందినటువంటి చరిత్రలో లేదు. ఎప్పుడూ ప్రశాంతతంగా లేడు. ఎప్పుడైతే మౌనం అనే స్థితికి వచ్చాడో, శరీర భావన పోగొట్టుకొని ఆత్మభావన కలిగినటువంటి మౌనానికి వచ్చాడో అప్పుడు సుఖమైనటువంటి జీవితాన్ని గడిపాడు. ఆ మౌనం అనేది ఎంత గొప్పదో, ఎంత ప్రశస్తమైందో, ఆ మౌనాన్ని ఎన్ని విధాలుగా మనము మౌనంగా ఉంటూ ఆత్మభావన పొందాలో నేను చెప్పుతాను అని చెప్పేసి మనకు ఈ యొక్క సనత్సుజాతుడు ధృతరాష్ట్రుడు చెప్పేటువంటిదే ఈ మౌన సాధన. మౌన సాధనలోనే మనకు ఈ జప సాధన ఇవన్నీ ఉంటాయి కదా. ఈ మౌనమే ఐదోది. ఈ దీంట్లోనే జప సాధన మౌనంలోనే కలిసిపోతుంది, ధ్యాన సాధన మౌనంలోనే కలిసిపోతుంది, తర్వాత జ్ఞానము కూడా మౌనంలోనే కలిసిపోతుంది, జ్ఞానాదేవత కైవల్యమని. తర్వాత మౌనము మౌనంలోకే ఉంటుంది, సేవ కూడా మౌనంలోకి వస్తుంది. అంటే మౌనము చివరి దశ. ఈ జపము చేయడము ఒక పక్క చేస్తూ ఉండాల్సిందే, ధ్యానము ఒక పక్క చేయాల్సిందే, జ్ఞానము వినాల్సిందే, సేవలు చేయాల్సిందే. ఇవన్నీ చేస్తూ చివరకు మౌనం అనే దాన్ని పట్టుకునే పరిస్థితికి వస్తాం. ఎప్పుడైతే మౌనాన్ని మనం పట్టుకున్నామో ఆ మౌనం నిన్ను ఆత్మానుసంధానం వరకు తీసుకెళ్తుంది. ఆత్మానుసంధానం ఎప్పుడైతే వస్తుందో సమాధి స్థితి వస్తుంది. సమాధి స్థితి వస్తూనే తురియ స్థితి వస్తుంది. తురియ స్థితిలో నువ్వు ఆత్మానుసంధానం పొంది ఆత్మానుభవం పొందుతావు. అది మోక్షానికి దగ్గర దారి అవుతుంది. అదే మోక్షమయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇది మనం ఒక ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ ట్రైనింగ్నే మౌన సాధన అంటున్నారు. ఈ మౌన సాధన గురించి మనము వచ్చే ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. ఈ విధంగా సనత్సుజాతుడు ధృతరాష్ట్రుడికి ఆత్మానుసంధానము, జీవుని యొక్క పరిమాణము, తర్వాత ఈ యొక్క సాధన గురించి చక్కగా తెలిపేటువంటి అవకాశాన్ని కల్పించాడు. ఆ సాధనను ఇంకొక వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.